హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భార్గవి. ఉల్లిపాయతో వడియాలని చెప్పాను కదండి, అవి ఎలాగో ఈరోజు చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని దేనితో అయితే మనం పిండిని తీసుకుంటామో దానితో 4 గిన్నెలు నీళ్లు పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పిండిని ఏ గిన్నెతో తీసుకుంటామో అదే గిన్నెతో సగానికి వచ్చేటట్టు ఉల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్ని తీసుకొని మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలి. ఉల్లిపాయని పచ్చివాసన పోయే వరకు మరగనివ్వాలి. నేనైతే వీడియో మొదట్లో చూపించాను కదా, మీడియం సైజ్ 3 ఉల్లిపాయలు, 3 ఎండుమిర్చి తీసుకున్నాను. ముందు ఎండుమిర్చి గ్రైండ్ చేసిన తర్వాత అదే జార్లో ఉల్లిపాయ ముక్కలు వేసి గ్రైండ్ చేయాలి. రెండు కలిపి ఒకేసారి వేసేసామనుకోండి ఎండుమిర్చి సరిగ్గా నలగదు. అందుకని రెండు మెత్తని పేస్ట్లా చేసుకొని మరుగుతున్న నీళ్ళలో వేసేసుకోండి. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి కొంచెం సేపు ఉంచితే నీళ్లు తొందరగా మరుగుతాయి. మరుగుతున్న నీళ్ళల్లో పిండిని డైరెక్ట్గా వేసి ఉడకనివ్వచ్చు, లేదా మనం 4 గిన్నెలు నీళ్లు తీసుకుంటాం కదా, అయితే దానిలో 2 గిన్నెల నీళ్లు మాత్రమే మరగనిచ్చి మిగిలిన 2 గిన్నెల నీళ్ళలో పిండిని కలిపి ఆ పిండి నీళ్ళని మరుగుతున్న నీళ్ళలో స్లోగా వేసుకుంటూ కలుపుకున్నా సరిపోతుంది. ఇలా చేసామనుకోండి పిండి ఉండలు కడుతుందన్న భయం మనకు ఉండదు, పిండి చక్కగా కలిసిపోతుంది. నేనైతే పిండిని డైరెక్ట్గానే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మరుగుతున్న నీళ్ళల్లో ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకొని పిండిని అయితే వేసేసుకోవాలి. పిండిని వేసే ముందు ఫ్లేమ్ని మాత్రం బాగా తగ్గించుకోండి. ఆ తర్వాత పిండిని వేయండి. పిండిని వేసి కలిపేటప్పుడు కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకసారి వేస్తే ఉండలు కట్టేస్తుంది. ఒకవేళ మీకు ఉండలు కట్టినట్టు అనిపించిందే అనుకోండి, మనం బంగాళదుంపల్ని స్మాష్ చేస్తాం కదా, దానితో మెదిపితే ఉండలన్నీ కరిగిపోతాయి. లేదా గరిటెతో మనం మెదిపితే పిండి మొత్తం కలిసిపోతుంది. పిండి అయితే ఈ విధంగా దగ్గరగా ఉడకనివ్వాలి. ఎందుకంటే వీటిని మనం చేతితో పెడతాం కదా, మనకి చేతికి వచ్చేటట్టు దగ్గరకు ఉడకనివ్వాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు చల్లారనివ్వాలి. మనం వేడిని ఎంత పట్టగలమో చూసుకొని అప్పుడు వడియాలు పెట్టుకోవడం స్టార్ట్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి నాకు లైట్గా కొంచెం ఉండలు కట్టినట్టు అనిపించింది. దాన్ని గరిటెతో మొత్తం ఉండలన్నీ కలిసిపోయేలా స్మాష్ చేసేసాను. మొత్తం ఉండలన్నీ కరిగిపోయింది. అదే మీరు నీళ్ళలో కలిపి వేసుకుంటే మీకు ఈ అస్సలు ఉండలైతే కట్టదు. నేను మడత మంచం మీద అయితే ఈ వడియాలను పెడుతున్నాను. ఎందుకంటే కింద పెట్టామనుకోండి గాలికి మట్టి ఎగిరి పడుతుందని మంచం మీద అయితే పెడుతున్నాను. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం మంచం మీదే పెడతాం. ఈ మంచం ఎప్పుడుదోనండి, దీన్ని ప్రతి సంవత్సరం వేసవికాలంలోనే వాడతాం. అది కూడా వడియాలు పెట్టడానికి మాత్రమే. నేనే కాదండోయ్, మా ఫ్రెండ్స్ కూడా మంచం ఖాళీగా ఉంటే దీని మీదే పెడతారు.
మంచం మీద ఒక కవర్ వేసుకొని కవర్ మీదే పెట్టేసుకోవచ్చు. ఎండ అయితే ఇలా అలా లేదు. మామూలుగా అయితే మనం వడియాలు 6-7 లోపు పెట్టేసుకుంటాం మార్నింగ్, కానీ నాకు కుదరలేదు. పిల్లలకి వంట చేసి పంపించి పిండి ఉడకబెట్టి పైకి వచ్చేటప్పటికి 10 అయిపోయింది. ఎండ మాత్రం ఈరోజు చాలా ఎక్కువగానే ఉందండి. సూర్యుడు దగ్గరుండి కాదు కాదు నా వెనుకుండి జాగ్రత్తగా వడియాలన్నీ పెట్టించినట్టు అనిపించింది. స్మెల్ అయితే చాలా బాగుంది. నాకు ఆంటీ ఉల్లిపాయ వడియాలు అనగానే ఉల్లిపాయతో వడియాలా అని అనుకున్నాను, కానీ టేస్ట్ కూడా అట్లానే చాలా బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది. వడియాలన్నీ పెట్టి కిందకి రాగానే స్విమ్మింగ్ పూల్లోకి దూకాలి అని అనిపించింది. వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్యూబ్స్ తీసుకుని చేతులకి ఫేస్కి రాసేసుకున్నాను. అంత ఎండగా ఉంది. ఇవి ఎండటానికి కనీసం 3 రోజులు పడుతుందండి. సాంబార్లోకి వడియాలు సూపర్గా ఉన్నాయి. మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి రాగానే అమ్మ వడియాలు వేయించవా అని స్నాక్స్ లాగా తినేస్తున్నాడు. మళ్ళీ ఇంకోసారి పెడదాం అనుకుంటున్నాను. ఈసారి మాత్రం 6:30 లోపు పెట్టేయాలండి. మీరు కూడా తప్పకుండా ఈ వడియాల్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వడియాలన్నీ పెట్టేటప్పటికి నేను కూడా ఒక వీడియో అయిపోయినట్టు అనిపించిందండి. ఎండలో మాత్రం అస్సలు పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు మనం 6:30 లోపు పెట్టేసుకోవడమే బెటర్. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.